మీ అందరికీ నా నమస్కారాలు. ఒక సంవత్సరం క్రితం వరకు మేము పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రాణమిత్రులుగా ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఒక సంఘటన వల్ల మా ఇద్దరి మధ్యన శత్రుత్వం వచ్చింది. ఇప్పుడు ఒకరి నష్టాన్ని ఒకరు కోరుకుంటున్నాం, ప్రమాదాలు కూడా కోరుకుంటున్నాం అని ఒక ఆయన SMS పెట్టారు. దీనికి మళ్ళీ కలిసే మేము మళ్ళీ మిత్రులుగా అయ్యే మార్గం లేదని కూడా అడిగారు. మనిషి యొక్క జాతకంలో దశలో అంతర్దశలో మార్పు ఉంటూనే ఉంటుంది. ఒక్కొక్కసారి భార్యాభర్తలే బద్ధశత్రులు అవుతారు, తెలిసిందే. పిల్లలు పుట్టిన తర్వాత కూడా గొడవలు పడతారు. అది 6 సంవత్సరాలు కావచ్చు, 10 సంవత్సరాలు కావచ్చు, 18 ఏళ్ళు కావచ్చు, కొన్ని గొడవలు పడతా ఉంటారు. దశా ప్రభావం. అటువంటి విరుద్ధ దశలు జరిగేటప్పుడు మీరు ఒక పచ్చని ఆకు కింద ఒక ప్రవాహం ఉన్నట్టు, ఆ ప్రవాహంలో రెండు కప్పలు ఒకదానికొకటి షేర్ చేసుకుంటున్నట్టు, ఒకదాని చెయ్యి ఒకటి ఇచ్చిన సెకండ్ చేసుకున్నట్టు కూడా కనపడుతుంది. ఇది ఫెంగ్షూది. ఇంకా కొన్ని కప్ప పిల్లలు కానీ కప్పలు కానీ పైన ఉన్నట్టుగా కనపడుతుంది. అటువంటి దాన్ని ఒక రోజున మీరు అమావాస్య తదుపరి వచ్చే గురువారం రోజున జాగ్రత్తగా తీసుకొచ్చి ఇష్టదైవం దగ్గర పెట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత జాగ్రత్తగా మీరు హాల్లో ఎక్కడన్నా పెట్టొచ్చు. అయితే ఏ మిత్రుడు ఏ శత్రువు అయ్యాడో అతని మిత్రుడు కావాలనుకుంటున్నారో అతని ఫోటో మీ ఫోటో ఆ స్టాండ్ కింద పెట్టుకుంటే నెల లోపల 30 రోజుల లోపల ఖచ్చితంగా మళ్ళీ తిరిగి మీరు మిత్రులు అవటానికి అవకాశం ఉంది. ఇది మీరు బాగా గమనించుకుంటే ఒక తామరాకులా కనపడుతుంది. కింద చూస్తే ఇది ప్రవాహంలాగా కనపడుతున్నది. గట్లపైన అక్కడక్కడ ఉన్నట్టు ఇగో రెండు కప్పులు షేర్ చేసుకున్నట్టుగా మీకు కనపడుతుంటాయి. చాలా అద్భుతం. చుట్టూ రత్నాలు పొదగబడి, వైక్రాంతాలు అనే రత్నాలు పొదగబడి ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఒక చిన్న చిన్న కప్ప పిల్ల ఒక ఆకు మీద ఉన్నట్టుగా కూడా కనపడుతున్నది. మెయిన్ మనకు కావాల్సింది ఇక్కడ ఈ రెండు కప్పులు ఒకదానికొకటి సెకండ్ తీసుకుంటే కనపడుతున్నాయి. దీన్ని నేను చెప్పినట్టుగా అమావాస్య తదుపరి మీరు జాగ్రత్తగా తీసుకొచ్చుకుని దీన్ని ఇష్టదైవం దగ్గర పెట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత ఏదైనా పళ్ళెంలో పెట్టి మీ ఫోటోలు పెట్టి దానిపైన ఈ కప్పల స్టాండ్ పెట్టుకుంటే చాలా మంచిది. మనకి 3 లెగ్ ఫ్రాగ్ అంటేనే కప్ప ఇంట్లో ఉంటేనే సంపద వస్తుందనే ఒక నమ్మకం. చాలామంది 3 లెగ్ ఫ్రాగ్ని తీసుకొచ్చుకుని నోట్లో 2 రాగి నాణాలు పెట్టి విపరీతమైన డబ్బు సంపాదన చేసుకుంటున్నారు చాలామంది ఇప్పటికీ. దానికంటే కూడా 100 రెట్లు పనిచేసేటువంటిది ఈ మిత్ర కప్పలు అంటాం. ఆ రెండు కప్పల్ని మీరు ఇంట్లో పెట్టుకోనండి, చక్కని ఫలితాలు మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి అంశాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీరు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. All the best. నమస్తే, మీ అచ్చిరెడ్డి.